Hello, welcome to my channel. ఈరోజు మొక్కజొన్న కంకి వల్ల ఉండే ఉపయోగాలు తెలుసుకుందాం. మన గ్రామీణ జీవితానికి, రైతు కుటుంబాలకి మరియు మన ఆహార సాంప్రదాయములో మొక్కజొన్న కంకులు ఎప్పటి నుండో భాగంగా ఉన్నాయి. వీటిని పిండితోటి రొట్టె చేసుకొని, అలాగే వేపుడు మరియు ఉడకబెట్టుకొని స్నాక్స్గా తీసుకుంటారు. ఉడకబెట్టిన మొక్కజొన్న కంకి ఉంటే టేస్ట్ సూపర్. ఇవి పూర్తిగా సహజ సిద్ధమైనవి, రకరకాల పోషక విలువలతో నిండినవి. ముఖ్యంగా ఇవి పూర్ణ ధాన్యాల కిందకే వస్తాయి. మొక్కజొన్న కంకి ఉడకబెట్టుకొని తింటే సూపర్ వస్తుంది టేస్ట్. అదేవిధంగా లైట్గా ఫ్రై చేసుకుని తిన్నా సూపర్ ఉంటుంది. మొక్కజొన్న కంకులలో ఉన్న ముఖ్య పోషకాలు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్, విటమిన్లు B1, B5, B9 and iron, zinc, magnesium, anti ఆక్సిడెంట్లు, ఇలా చాలా రకాల పోషకాలు మనకు దొరుకుతాయి. మన ఆరోగ్యానికి మొక్కజొన్న కంకుల ప్రయోజనాలు: జీర్ణ వ్యవస్థను శుద్ధి చేస్తాయి, మలబద్ధకం సమస్యలను తగ్గిస్తుంది, గ్యాసు, అజీర్ణం వంటి సమస్యలను కూడా ఉపశమనం కలిగిస్తుంది మన మొక్కజొన్న విత్తనాలు. హృదయ ఆరోగ్యానికి మంచిది. మొక్కజొన్నలో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బుల రిస్క్ను తగ్గిస్తాయి. షుగర్ లెవెల్స్ని నియంత్రించడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది మన మొక్కజొన్న కంకి. ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ శరీరానికి శక్తిని ఇస్తాయి. చదువుకునే విద్యార్థులకు మంచి శక్తివంతమైన ఆహారం ఇది. బరువుని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది మన మొక్కజొన్న కంకి. కాల్చుకొని తింటే దాని టేస్ట్ వేరబ్బా. మొక్కజొన్న సులభంగా పండించగలిగే పంట. అందుకే మన దేశంలో ఈ పంటను ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇది రైతుకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంటను ఇస్తుంది. ఆహార భద్రతకు, గ్రామీణ జీవనానికి ఆధారంగా ఉంటుంది మన మొక్కజొన్న పంటను. రైతు ఈజీగా పండించేస్తాడు ఈ పంటను. మన వీడియో నచ్చితే thanks all. Please like and comment, share. Thank you, thank you all.